మండలంలో కమిటీలో పోస్ట్ తీసుకున్నాను, అప్పుడు కలుస్తాను. బ్యాక్ రండి, అందరూ పడతారు. పూలు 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 పోయండి, పూలు పోయండి, పూలేయండి, పూలేయండి, పూలేసేయండి. మనం అడ్డే కదా, అడ్డే ఇద్దరు పడతారు.
చెప్పుకుంటున్నాం. అలాగే మా విన్నపం, చిన్న విన్నపం ఏంటంటే ఎమ్మెల్యే గారికి ఆయన డ్రైన్ కూడా అక్కడ శాంక్షన్ చేయించాలని విజ్ఞప్తి. ఎందుకంటే ఆ రోడ్డు వేసినా కానీ మనకి ఇబ్బంది అవుతుంది, ఏది డ్రైన్ లేకుండా అయితే కనుక. అదొక.
నా భర్త చచ్చిపోయి మూడు సంవత్సరాలు అయిందండి. నన్ను చూసేవాళ్ళు లేరు. కొడుకులు ఉన్నారా, మీరు నువ్వు నువ్వు వండి తినమంటున్నారు, వాళ్ళు పెడతలేదు
సెక్రటరీ గారు ఏరు? రాజవరం సెక్రటరీ గారు ఉన్నారా?
శాంక్షన్ అయిపోయింది, పెన్షన్ తక్షణం వేస్తున్నారు. స్పోజ్ ఓకే.
ఓకే తల్లి, ఇస్తారు, తీసుకోండి. ఓకేనా? సంతోషం.
పాపోలు వీర్రాఘవులు.
గారు
అంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే నీకు పెన్షన్ రాదు, ఇప్పుడే రాదు, రేపు రాదు, నాలుగు నెలలు పోవాలి, ఐదు నెలలు పోవాలి అంటున్నారు. పెన్షన్ అన్న మాట అంటలేదండి. మూడో సంవత్సరం మూడు సంవత్సరాలు పెన్షన్ కూడా రావట్లేదు.
కన్నాపురం, కన్నాపురం సెక్రటరీ గారు
నాకు పెన్షన్ వస్తలేదండి, ఐదు సంవత్సరాలు బట్టి వస్తలేదండి.
చెప్పమ్మా. ఇంతకు ముందు ఇచ్చేవాళ్ళ
ఇంతకుముందు ఇచ్చేవారండి.
ఎందుకు తీస్తారు?
అది మా అమ్మ
ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు
ఇత్తలేదండి. ఇప్పుడు ఆవిడకి ఇస్తున్నారండి ముసలమ్మకి, నాకేమో
డివైడ్ చేస్తే వాడికి పెన్షన్ వస్తుంది కదా. ఒకసారి వెరిఫికేషన్ చేసి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి
అదండి
ఇద్దరు విడేస్తారా?
వస్తలేదు,
అదే రేషన్ అది విడదీస్తే సరిపోద్ది.
వస్తలేదండి అయ్య బాగా పడిపోతుందండి. ఐదు సంవత్సరాలు బట్టి వస్తలేదండి.
సరే అమ్మా, సరే చూడండి, ఫీల్డ్ ఎంక్వైరీ చేసి చేయండి. ఓకే ఓకేనా.
పక్కకు జరగండి సార్, వన్ బై వన్ రండి ప్లీజ్ సార్. ఒకసారి NARAYana, మిగతా వాళ్ళని పక్కన తీసు.
ఒకసారి ఏంటి
ప్రైవేట్గా ఆపరేషన్ చేసుకుంటే వెళ్ళానండి.
ఉమ్.
అప్పుడు మూడు నెలలు తీసుకోలేదు, మిస్ అయిపోయింది, ఆగిపోయింది.
అంటే పెన్షన్ వచ్చేదేనా?